సో ముందుగా నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ అండి, ఎంతమంది పార్టిసిపెంట్స్ అనేసి నెంబర్ వేయాల్సి ఉంటుంది. తర్వాత participants of public representatives in Swachha Andhra day activities. So ఎవరైనా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ వస్తే కనుక ఎస్ అని పెట్టాలి, లేదంటే నో పెట్టాలి. ఒకవేళ ఎస్ పెడితే కనుక డెసిగ్నేషన్ అండి, డెసిగ్నేషన్ ఎవరు అనేసి మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. హానరబుల్ చీఫ్ మినిస్టర్ కావచ్చు, లేదంటే హానరబుల్ మినిస్టర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఇలా ఇంకెవరైనా సర్పంచ్, పంచాయతీ ఎవరైనా వస్తే కనుక అదర్స్ పెట్టుకుని వాళ్ళ నేము, వాళ్ళ డెసిగ్నేషన్ రాయాల్సి ఉంటుంది. తర్వాత వారు వచ్చినప్పుడు వారు ఏదో ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయి ఉంటారు కదా, అప్పుడు ఫోటో తీసుకుంటాం మనము. ఇక్కడ ఫోటో ఐకాన్, కెమెరా ఐకాన్ మీద క్లిక్ చేసి చూస్ ఫ్రమ్ గ్యాలరీ మీద తీసుకోండి. లేదా అప్పటికప్పుడే మీరు కనుక ఈ ఫిల్ చేస్తున్నట్టు కనుక క్యాప్చర్ మీద క్లిక్ చేసి అప్పటికప్పుడు ఆ ఫోటో అనేది తీసుకోవచ్చు. సో ముందుగా మనమైతే ఏం చేస్తామంటే ఫొటోస్ తీసుకుని తర్వాత సబ్మిట్ చేస్తాం కాబట్టి అది చేయండి. చూస్ ఫ్రమ్ గ్యాలరీ మీద క్లిక్ చేసి ఆ ఫోటో సెలెక్ట్ చేసుకోండి. తర్వాత number of students, staff, citizens taken Swachh Bharat Swachhata pledge. So pledge ఎంతమంది తీసుకున్నారు, including staff, citizens and students కూడా అనమాట. సో ఎంతైతే నెంబరు అంత నెంబరు వేయాల్సి ఉంటుంది. తర్వాత whether skill development workshops conducted for youth, self help groups, sanitation workers and informal waste workers and solid and liquid waste management for livelihood opportunities. So skill development సంబంధించి వర్క్షాప్స్ ఏమైనా కండక్ట్ చేసామా లేదా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఒకవేళ ఎస్ అయితే కనుక దానికి సంబంధించిన ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటో అనేది కనుక మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Next, whether exhibitions for fairs organized to showcase recycled, upcycled or eco friendly products. Recycled products, upcycled products లేదా ఎకో ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్కి సంబంధించి ఎగ్జిబిషన్స్ ఏదన్నా కండక్ట్ చేసామా లేదా, ఒకవేళ కండక్ట్ చేస్తే ఎస్, లేదంటే నో. దీనికి ఫోటో అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత మూడో question, whether any collaboration done with polytechnic or engineering colleges for problem solving on local environmental challenges. So local ఎన్విరాన్మెంటల్లో ఏదైనా ఛాలెంజెస్ ఉంటే కనుక దానికి సంబంధించి సొల్యూషన్స్ అనేది ఏ విధంగా తీసుకురావాలి అనేసి పాలిటెక్నిక్ లేదా ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించి కొలాబరేట్ అయ్యి ఏదైనా చేసామా లేదా అని అడుగుతున్నారు. చేస్తే కనుక ఎస్, లేదంటే కనుక నో. దీనికి కూడా ఫోటో అవసరం లేదు. తర్వాత fourth question, whether any mega cleanup drive, cleaning of entire buses buses premises, platforms, toilets taken up. So ఏదైనా కనుక ఇక్కడ సంబంధించి ఏదైనా క్లీనప్ డ్రైవ్ చేసామా, మెగా క్లీనప్ డ్రైవ్ అంటే ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి క్లీనప్ డ్రైవ్ అని చేసావా లేదనేసి అని అడుగుతున్నారు. చేస్తే ఎస్, లేదంటే నో. ఒకవేళ ఎస్ పెడితే కనుక లొకేషన్ ఎక్కడ చేసాము, తర్వాత ఎంతమంది పార్టిసిపెంట్స్ పార్టిసిపేట్ చేశారు, తర్వాత దానికి సంబంధించిన ఫోటో మాత్రం ఖచ్చితంగా అడుగుతుంది ఫోర్త్ క్వశ్చన్కి. Next fifth question, whether any awareness campaigns conducted to shops, hotels, in bus stands, railway stations etcetera on segregation of the waste. So waste అనేది ఏ విధంగా సెగ్రిగేట్ చేయాలనేసి ప్రతి మంత్ సాసా క్వశ్చన్స్లో వస్తుంది. కాకపోతే స్కూల్ లెవెల్లో వస్తుంది స్టూడెంట్స్కి. ఇప్పుడు ఏమడుగుతున్నారంటే Conducts at shops కానీ, హోటల్స్ ఇన్ బస్ స్టాండ్స్ కానీ, రైల్వే స్టేషన్స్ కానీ, వీటికి సంబంధించిన ప్లేసెస్లో వేస్ట్ ఏ విధంగా సెగ్రిగేట్ చేయాలని చేసామా లేదా అని అడుగుతున్నారు. చేస్తే ఎస్, చేయకపోతే నో. ఒకవేళ ఎస్ పెడితే కనుక ఎంతమంది షాప్స్కి మనం మనం చేసిన యాక్టివిటీ రీచ్ అయ్యింది, తర్వాత ఎంతమంది sorry number of new dustbins installed, కొత్త డస్ట్బిన్స్ ఎక్కడైనా పెట్టారా లేదని అడుగుతున్నారు. ఒకవేళ పెడితే ఎన్ని అనేసి ఇక్కడ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఏమీ పెట్టకపోతే జీరో అని కూడా పెట్టవచ్చు. Whether awareness campaign to passengers conducted on keeping bus stand premises clean. So bus stand premises క్లీన్గా ఉండడానికి సంబంధించి ఏదైనా అవేర్నెస్ క్యాంపెయిన్ చేశామా లేదా అని అడుగుతున్నారు. చేస్తే ఎస్, లేకపోతే నో. ఒకవేళ ఎస్ పెడితే కనుక again number of public reach. So అక్కడ మీరు మనం యాక్టివిటీ చేసినప్పుడు ఎంతమంది అయితే పబ్లిక్ ఉన్నారో అక్కడ నెంబర్ వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ అండి, whether any new water dispensers installed in the bus stands, railway stations etcetera. Bus స్టాండ్స్లో కావచ్చు, రైల్వే స్టేషన్స్లో కావచ్చు, ఏదైనా వాటర్ డిస్పెన్సర్స్ ఇన్స్టాల్ చేశారా లేదా అని అడుగుతున్నారు. ఒకవేళ చేస్తే ఎస్, చేయకపోతే నో. ఒకవేళ ఎస్ పెడితే కనుక ఎన్ని ఇన్స్టాల్ చేశారని అడుగుతుంది. దీనికి ఫోటో అవసరం లేదు. ఎన్ని ఇన్స్టాల్ చేశారని అడుగుతుంది, జస్ట్ నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. Next, whether any plastic disposal machines installed. So plastic disposal సంబంధించి ఏదైనా మెషిన్స్ ఇన్స్టాల్ చేశారా లేదా అడుగుతుంది. చేయకపోతే నో, చేస్తే ఎస్. ఎస్ అని పెడితే again number of units install, ఎన్ని ఎన్ని ప్లాస్టిక్ డిస్పోజల్ మిషన్స్ ఇన్స్టాల్ చేసామనేసి నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఎయిట్ క్వశ్చన్స్ అండి ఈ మంత్ వచ్చేసి, ఎక్కువ లేవు, బట్ యాక్టివిటీస్ అనేవి కొంచెం పెద్దగా ఉన్నాయి, చూసుకుని ప్లాన్ చేసుకోవాలి. తర్వాత చేసేసిన తర్వాత save offline data, submit offline data, then submit online data. మీకు సిగ్నల్ ఉంటే కనుక డైరెక్ట్గా సబ్మిట్ ఆన్లైన్ డేటా చేసేసేయండి. లేదు అనుకుంటే సిగ్నల్ లేదు మాకు డేటా పోయే అవకాశం ఉంది అనుకుంటే కనుక సేవ్ ఆఫ్లైన్ డేటా చేసుకోండి ఫస్ట్. ఓకేనండి, thank you.